Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ముందైతే వీడియోస్ని అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ ఒకసారి hi, welcome back to Mem Famous channel. So ఈరోజు వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది, Khaddu ka Kheer అనమాట. ఏంటి అన్ని స్వీట్స్తో వచ్చేస్తుంది అనుకుంటున్నారా? యా, ఎందుకంటే రంజాన్ స్పెషల్ కదా. ఇప్పుడు రంజాన్ అంటే ఏంటి, అన్ని స్వీట్సే కదా వాళ్ళు తినేది. సో అందుకే మాకు తినాలనిపిస్తుంది. సో ఎందుకు తినొద్దని చెప్పేసి ఇంకా మేము ఇంట్లో అన్నీ చేసేసుకుంటున్నాం. సో మీకు చూపించేస్తా, ఈజీ ప్రాసెస్, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం వీడియో ఏంటో. సో ముందైతే సొరకాయని తీసేసుకున్నా మంచిగా. మొత్తం సొరకాయనైతే నేను చేసేసుకోలేను. సొరకాయని ఒక హాఫ్ అట్లా తీసుకొని దాన్ని ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా తీసుకున్నా. దాన్ని మంచిగా పైన పొట్టు తీసేసి మంచిగా గీ గీరిన అనమాట. ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కదా, మన కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాంతో ఇట్లా చేసేసుకోండి, చిన్న చిన్నగా అయిపోతుంది. ఇది ఏంటంటే సొరకాయలో మొత్తం వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా, కాబట్టి అట్లనే చేసుకోకుండా మొత్తం ఇట్లా ఒక గిన్నెలోకి పిండండి. ఇట్లా ఒక్కొక్క ముద్దలాగా తీసుకొని ఆ సొరకాయని మంచిగా వాటర్ క్వాంటిటీ మొత్తం తీసేయండి, ఒక్క చుక్క కూడా ఉండొద్దు అనమాట. సో సొరకాయ ఏంది మనకి ఎంత పొడి పొడి అయింది కదా. సో ఎంతైతే సొరకాయ మనం గీరి పెట్టుకున్నామో దాన్ని అయితే మొత్తం వాటర్ క్వాంటిటీలో ఇట్లా మంచిగా పిండేసేయండి. కొంచెం కూడా మనకి వాటర్ ఉండొద్దు. ఆ సొరకాయ అనేది మొత్తం ఇట్లా పొడి పొడి అవ్వాలన్నమాట. చూడండి ఎంత పొడి పొడిలాగా కనిపిస్తుందో మేము చూపించేది. సో ఈ సొరకాయని పిండితే గిన్నెడు వచ్చిందనమాట దాంట్లో వాటర్. కాబట్టి కంపల్సరీ ఇట్లా పిండే చేసేయండి. వాటర్ క్వాంటిటీ ఉంటే మాత్రం అస్సలు బాగుండదు స్వీట్. నెక్స్ట్ ఏం చేయాలంటే మేమైతే సొరకాయ చూడండి ఎట్లా గీసుకున్నామో, మొత్తం గీయొద్దనమాట, జస్ట్ మన బయట పార్ట్ మాత్రమే గీసుకోవాలి. ఇదైతే పక్కన పెట్టేసినాం, ఫుల్ కదా సెవెంటీ పర్సెంట్ అని చెప్పాను కదా, దాంట్లో థర్టీ పర్సెంట్ పక్కన పెట్టేసాము. సో నేనైతే సొరకాయ ఇట్లా గీకేసుకున్నాను అనమాట. మొత్తం లోపల పార్ట్ మొత్తం ఇంకా వదిలేయాల, దాన్ని కూడా గీరితే అస్సలు బాగుండదు టేస్ట్. సో ఓన్లీ మనకు బయట పార్ట్తోనే స్వీట్ అనేది సూపర్ ఉంటుంది. సో ఇట్లా మొత్తం పొడి పొడి అయిపోయింది కదా, వాటర్ క్వాంటిటీ మొత్తం తీసేస్తే. నెక్స్ట్ అయితే ఇంకా కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ ఇవన్నీ కొన్ని కొన్ని తీసేసుకోండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసుకోండి. అదైతే ఫుడ్ కలర్ అనమాట, గ్రీన్ కలర్. నెక్స్ట్ నెయ్యి అయితే ఒక five to six tablespoon అయితే పడుతుంది. కోవా వచ్చేసి కప్పు కోవా పడుతుంది. నెక్స్ట్ ఇంకా సొరకాయ గీకేసి పెట్టేసుకున్నా కదా, చక్కెర అయితే ఒక టూ టు త్రీ గ్లాసెస్, చిన్న గ్లాసెస్, మన చాయ్ గ్లాస్ ఉంటుంది కదా కరెక్ట్ ఆ గ్లాసెస్తో తీసేసుకోండి. పాలు అయితే ఒక అర లీటర్ పాలు పక్కనైతే నేను స్టవ్ మీద ఆన్ చేసి పెట్టేసుకున్నా పాలు. చాలా అంటే చాలా ఈజీ. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏం చేయాలంటే మనము పైన కడాయి పెట్టేసుకొని దాంట్లో ఏంటంటే నెయ్యి పోసేసుకోవాలి. ఫస్ట్ మన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట. సో చెప్పాను కదా, నెయ్యి ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ అంతే సరిపోతుంది.
సో ఈ డ్రై ఫ్రూట్స్ మంచిగా వేయించుకోవాలి. నెయ్యి కొంచెం వేడి కాగానే మనం ఏమేమైతే డ్రై ఫ్రూట్స్ అన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసుకోండి. మరీ పెద్ద పెద్దగా వేస్తే మాత్రం అసలు బాగుండదు. సో చిన్న చిన్న పీసెస్ వేసుకుంటేనే మన మనకి స్వీట్ మొత్తానికి వస్తాయి డ్రై ఫ్రూట్స్. సో తింటుంటే అవి మధ్యలో మధ్యలో వస్తుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కాబట్టి ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేసుకోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ. కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ మన ఇంట్లో ఏ ఏ అవైలబుల్గా ఉంటే అవి. ఇదే పర్టికులర్గా వేయాలి అని అయితే ఏమీ లేదు. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసేసుకుందాం. స్వీట్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. సో ఇట్లా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి కొంచెం లైట్గా, మరీ మాడేలాగా మాత్రం వేయించుకోవద్దు, లైట్గా. సో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటే దాని తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను నేను ఎందుకు నెయ్యి ఎక్కువ పోసినా అని చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే నెక్స్ట్ అదే నెయ్యిలో మనం సొరకాయనైతే వేసేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి స్టార్టింగే ఎక్కువ నెయ్యి పోసేసుకున్నాం. ఈ డ్రై ఫ్రూట్స్కి సరిపోయినంత నెయ్యి తీసేసుకుంటుంది, తర్వాత మిగిలిపోతుంది కదా దాంట్లోనే నెయ్యి. సో ఇంకా కంటిన్యూగా మనం మళ్ళీ దాంట్లోనే సొరకాయ వేసేసుకోవచ్చు. సో సొరకాయనైతే ఎక్కువసేపు బయట పెట్టకండి, ఎందుకంటే నల్లబడిపోతుంది. కాబట్టి మనం తొందర సొరకాయని గీరిన తర్వాత వెంటనే ఇంకా మనం ఒక ఫైవ్ మినిట్స్ స్టార్ట్ చేయాలి స్వీట్. సో చూసేయండి, అదే నెయ్యిలో అయితే వేసేసుకున్నా కదా. వేసేసుకొని ఇంకా మంచిగా కలుపుతూ ఉండాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనకి ఏంటంటే సొరకాయ మొత్తం ఇట్లా దగ్గరికి రావాలన్నమాట. మంచిగా అది పొయ్యి మీద ఉడికి ఉడికి కొంచెం ఇట్లా మనకు దగ్గరికి రావాలి. ఏం వాటర్ పోయొద్దు, ఏం పోయొద్దు. డైరెక్ట్ ఆ సొరకాయ నెయ్యిలో అయితే వేసేసినాం కదా, దాంతోనే మనకు దగ్గరికి అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా పాలు పక్కన చూసేయండి ఎంత పొంగుతున్నాయో. సొరకాయ మనకి దగ్గరికి వచ్చిన తర్వాత షుగర్ వేసేసుకోవాలి. షుగర్ ఎంత, just two to three glasses అని చెప్పాను కదా, చిన్న మన చాయ్ గ్లాస్ ఉంటుంది, దాని దాని సైజ్ పోసేసుకోండి. షుగర్ మొత్తం మంచిగా మెల్ట్ అయిపోవాలన్నమాట. వాటర్ మాత్రం అస్సలు పోయకండి, ఓన్లీ షుగర్నే అట్లా మంచిగా మిక్స్ చేస్తూ ఉండండి. మంచిగా మిక్స్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అది మెల్ట్ అయిపోతుంది. మనకి సోరకాయ అనేది మెత్తగా ఇట్లా మరీ మెత్తగా అయిపోవద్దు, నార్మల్గా ఉండాలన్నమాట. మనకు తింటుంటే ఇట్లా మధ్యలో మధ్యలో ఆ టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి, నేను చెప్తుంటే మీకు అర్థం కాదు కాబట్టి కంపల్సరీ చేసి తినండి, మీకు ఆ ఫ్లేవర్ అనేది తెలిసిపోతుంది. సో ఇట్లా చూసారా షుగర్ ఎంత మెల్ట్ అయిపోయిందో, మొత్తం మెల్ట్ అయిపోయింది కదా. ఆ తర్వాత నేను ఈ చిన్న కప్ అయితే కోవా తీసేసుకున్నా. కోవాని మంచిగా మిక్స్ చేయండి, వాటర్ అనేది పోయేదని చెప్పినా అసలు వాటర్ పోయకుండానే కోవాని మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలా. ఆ గడ్డలు గడ్డలు ఉంది కదా, అంతా మెల్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
సో రంజాన్ స్వీట్స్ అని ఎందుకని చెప్పేసిన, వాళ్ళు చాలా I mean చాలా స్వీట్స్ తింటారు ఈ టైంలో. హలీం అని, నాన్ వెజ్ అని, ఇంకా స్వీట్స్ అని చాలా. సో ఇంకా మనం కూడా వేసేసుకుంటే అయిపోతుంది కదా, చాలా ఈజీ ప్రాసెస్ కదా స్వీట్స్ కూడా. సో మీకు నాన్ వెజ్ వీడియోస్ కూడా వస్తాయి తొందరలోనే. సో నాన్ వెజ్ కూడా వీడియోస్ కూడా నేను పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. నెక్స్ట్ అయితే దీంట్లో ఫుడ్ కలర్ వేస్తున్నా, అది కూడా గ్రీన్ కలర్. గ్రీన్ కలర్లోనే ఉంటుంది కదా Khaddu ka Kheer, కాబట్టి గ్రీన్ కలర్ అయితే వేసేసుకున్నాం మేము. కొంచెమే వేసుకోవాలి, మరి స్పూన్ స్పూన్ అట్లా నిండా నిండా వేసి మాత్రం అస్సలు బాగుండదు. కాబట్టి లైట్గా వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా మిక్స్ చేసేసి లాస్ట్కి వేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా పక్కన పాలు గరం పెట్టేసుకున్నా కదా, పాలు మాత్రం మంచిగా గరమైనాయి, చిక్కటి పాలు. ఈ పాలన్నీ దీంట్లో పోసేసుకోవాలి సొరకాయలో. పోసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేయండి. మనకైతే స్టవ్ మాత్రం కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకు మంచిగా మగ్గుతుంది, స్వీట్ అనేది మంచిగా అవుతుంది టేస్ట్. సో నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తున్నామంటే మనకు మిల్క్ మేడ్ అని ఉంటుంది, I mean cream లాగా. ఇఫ్ మన ఇంట్లో అది లేదు అంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట. బయట దొరికితే I mean బయట దొరుకుతుంది కాబట్టి అది తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు మిల్క్ మేడ్ అని. ఇఫ్ లేదు ఎందుకు అనుకుంటే ఇట్లా ఇంట్లో చేసుకోవాలి. మైదా పిండి ఉంటుంది కదా, మైదా పిండి ఒక టూ స్పూన్స్ వేసుకొని దాంట్లో కొన్ని పాలు పోసుకొని మంచిగా గడ్డలు గడ్డలు లేకుండా మిక్స్ చేయండి స్పూన్తోని. లైక్ ఇది మిల్క్ మేడ్ లానే అనమాట. మనం లేక లేనప్పుడు ఇంకా ఆప్షన్ ఏంటి, నెక్స్ట్ ఇంకేదో చూడాలి కదా. సో ఇంకా ఈ సొరకాయ దాంట్లో లైట్గా పాలు పోయి I mean milk made లాగా చేసుకున్నాం కదా మైదా పిండిని, దీని అయితే వేసేసుకోవాలా. ఎందుకు వేసేసుకోవాలా అంటే మనకి సొరకాయ స్వీట్ అనేది ఇది అనేది కొంచెం ఇట్లా చిక్కబడిపోవాలా. ఇప్పుడు చాలా ఇట్లా లిక్విడ్ లిక్విడ్ ఉంది కదా, దాని బదులు కొంచెం ఇట్లా ఇది మైదాపిండి వేసుకుంది మిల్క్ మేడ్ లాగా వేసేసుకుంటే మనకి ఇది అనేది చిక్కబడిపోతుంది Khaddu ka Kheer అనేది. సో మంచిగా మిక్స్ చేయండి, మిక్స్ చేసుకుంటూనే ఉండండి. ఆల్మోస్ట్ మనకి స్వీట్ అయితే ఇంకా రెడీ అయిపోతుంది. సమ్మర్ కాబట్టి పిల్లలు కూడా ఏదోటి అడుగుతూనే ఉంటారు, ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి. సో చాలా తొందరగా అయిపోతాయి మనకి స్వీట్స్ అయినా స్నాక్స్ అయినా. సో లేట్ చేయకుండా మీరు కూడా స్టార్ట్ చేయండి మీ ఇంట్లో. ఆల్మోస్ట్ చూసేయండి, మనకు స్వీట్ అయితే అయిపోయింది. లాస్ట్లో ఏంటంటే ఇలాచీని దంచుకోవాలన్నమాట. కొంచెం ఒక ఫోర్ ఇలాచీస్ అలా దంచుకోండి. దంచుకొని ఆ పౌడర్ని అట్లా పైన వేసేయండి. నెక్స్ట్ ఇలాచీలు వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఏవైతే మనం రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇట్లా మీద వేసేయండి. అయిపోయింది Khaddu ka Kheer. ఎంత ఈజీ ఉంది కదా ప్రాసెస్. అంతే, మళ్ళీ చేసుకుంటే ఏదైనా ఈజీనే కాబట్టి చేసుకోండి, మీరు కూడా హ్యాపీగా చేసుకొని తినేసేయండి.
టేస్ట్ ఎంత బాగా అయింది తెలుసా, నిజం చెప్తున్నా, సూపర్ అయింది టేస్ట్. ఎక్కువ స్వీట్ లేదు, ఇట్లా నాకైతే చాలా నచ్చింది. మంచిగా ఉందన్నమాట స్వీట్. తింటుంటే ఇట్లా నోరు ఇట్లా మెల్ట్ అయిపోతుంది, మొత్తం కరిగిపోతుంది నోట్లో వేసేసుకుంటే స్వీట్. అంత బాగా అయింది టేస్ట్ మాత్రం, సూపర్ అని చెప్పొచ్చు. సో లేట్ చేయకుండా మీరు కూడా చేసేసుకోండి. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. So thank you for watching my videos. Bye.